హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కిచెన్ మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నానండి. అందుకే కిచెన్లో ఉన్న సామాన్ అంతా తీసుకొచ్చి హాల్లో పెడుతున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కొన్ని పనులు పెండింగ్లోనే ఉన్నాయి. కానీ ఒక బల్లి చేసిన ఘనకార్యం వల్ల కిచెన్ మొత్తం క్లీన్ చేయాల్సి వస్తుంది. గలీజ్ చేస్తుందండి బల్లి అంతా. ఒక బల్లి చొరబడింది అన్నమాట ఇంట్లోకి. అది కిచెన్లోనే మకాం వేసింది, ఆగమాగం చేస్తుంది. ఇంక ఇప్పుడు క్లీన్ చేయక తప్పట్లేదు. మొన్ననే క్లీన్ చేశానండి మొత్తం అన్నీ హాల్లో పెట్టేసి నీట్గా. మళ్ళీ బల్లి చేసిన దానివల్ల ఇంకా క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకు అసలే ఓసిడి ఎక్కువ. అది ఏదన్నా ప్లేస్లో తిరిగినా కూడా మళ్ళీ దాన్ని నీట్గా తోముకొని నాలుగైదు సార్లు వాడతా అన్నమాట. అలా ఉంటుంది మన సిచ్యువేషను. ఇన్ని రోజులు ఇంట్లో బల్లులు లేవు. ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి దూరిపోయాయన్నమాట. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే బల్లులు చలికాలం అన్ని రోజులు బయట ఉంటాయంట. ఎందుకంటే వెచ్చగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇంట్లో ఉంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా. ఇంకా ఎండాకాలం స్టార్ట్ కాగానే బయట ఎండలు ఎక్కువవుతాయి కాబట్టి ఆ ఎండలను తట్టుకోలేక ఇంట్లో కాస్త మనం కూలర్లు ఫ్యాన్లు వేసుకుంటాం కాబట్టి ఇంట్లోకి జ్వరపడతాయంట. అవి ఎట్లా జ్వరపడినాయో కూడా నాకు తెలియదు అసలు. మా ఇల్లు చూడండి ఎంత ఆగమాగం గందరగోళంగా ఉందో. సామాన్ అంతా ఒక పక్కకి అలా పెట్టేశాను. చిరాకు చిరాకుగా ఉంది మా ఇల్లు ఈరోజు. మా ఇంట్లో అంతా చికాకు చికాకుగా అనిపిస్తుంది నాకు. చీమ మహాతల్లులు కూడా ఎంట్రీ ఇస్తున్నాయి ఇంట్లోకి. మళ్ళీ నార్మల్ చీమలు కాదండి, కరెంట్ చీమలు. అవి కుట్టిందనుకో కథం, ఫుల్ మంట మండడమే. మొత్తం మట్టి అంతా తోడుతున్నాయి. నేను ఒక పక్కకి కొడతా ఉంటే ఆ బల్లి ఇంకో పక్కకి వెళ్తుందన్నమాట. అంటే ఒక సెల్ఫ్ ఊడు ఊడ్చగానే అది ఇంకో సెల్ఫ్లోకి పారిపోతుంది. ఇంకా నేను ఏం చేయాలో నాకు అసలు అర్థం కాలేదు. మా అమ్మకి కాల్ చేసిన, మా సంతోష్కి కాల్ చేసిన. ఇంకా మా సంతోష్ చెప్పాడన్నమాట, ఒక ఐడియా ఇచ్చాడు. నేను మళ్ళీ సామాన్ అంతా సదిరిన తర్వాత బల్లిని ఏ విధంగా తరమాలో అని చెప్పేసి. అంతకుముందు అయితే ఎవరు ఏం ఐడియా ఇవ్వలేదు, మా మమ్మీ అని చెప్పింది అన్నమాట. నేనున్న తమ్ముడున్న సంతోషున్న ఎట్లనో అట్లా బయటికి పంపిద్దాం కానీ ఇంకా నువ్వు ఇంకెక్కువ భయపడతావు దానికని చెప్పేసి. రియల్ అండి, ఇది స్టైల్ కాదు, ఫోజులు కొట్టడం కాదు. నాకు బల్లె అంటే చాలా భయం. బల్లే కాదు బొద్దింక అంటే కూడా భయం. మా ఆయన అంటా అంటాడనమాట, బల్లికి బొద్దింకలకు భయపడతావు, నాకైతే అసలు భయపడవు, నా మీదనే అరుస్తావు, ఆ బల్లిని తరిమి కొట్ట చేత కాదు అని చెప్పేసి. ఇంకా మా క్వార్టర్స్ దగ్గరికి ఊడవడానికి వస్తారండి లేడీస్. అప్పుడప్పుడు టీ పోయమని అడుగుతారు. ఆ రోజు వాళ్ళు కూడా కనబడలేదు. కనీసం వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి టీ మందం, ఆ బల్లిని తరిమి కొట్టమని రమ్మందమని అనుకున్నాను. బట్ ఆ రోజు ఎవ్వరు కనిపించలేదు.
నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది బల్లి నన్ను ఎంత ఇబ్బంది పెట్టింది అని చెప్పేసి. బల్లులున్నా బొద్దింకలున్నా నాకు చాలా చిరాకండి. అవి పారితే ఈ రోజు నైట్ క్లీన్ చేసినా కూడా మళ్ళీ రేపు మార్నింగ్ మొత్తం అన్నీ తీసేసి మరీ క్లీన్ చేస్తా. నాకు ఎందుకో అలా వచ్చిందన్నమాట. మళ్ళీ టబ్లో ఉన్నవి, ఆ ప్లేట్ ర్యాక్స్లోవి అన్నీ అలానే క్లీన్ చేసి క్లీన్ చేయాల్సి వస్తుంది. నాకు అన్నం తినాలని అనిపించదు, వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది అది తలుచుకుంటేను. ఇంకా లిక్విడ్ వేసి క్లీన్ చేస్తున్నాను, ప్రిల్ లిక్విడ్. నాకు అదైతే మంచి స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి. అంటే మరీ అన్ని ప్లేసులలో ఏం చేయలేదండి, గలీజు ఓన్లీ టూ ప్లేసెస్లలో అంతేను. మంచిగా సాంగ్స్ పెట్టుకొని అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. దానివల్ల పని కూడా చేసినట్టు అనిపించదు. నాలాగా మీలో ఎంతమందికి బల్లి అంటే భయమో కమెంట్ చేయండి. మా హస్బెండ్ అంటూ ఉంటాడు, అది బల్లే కదా పామేం కాదు కదా ఎందుకంత భయం అని అంటూ ఉంటాడు. బట్ మనం ఉడుస్తూ ఉంటుంది, మన వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది కదా, ఆ టైంలోనే భయం అవుతుంది ఎక్కువ. అది కదులుతూ ఉంటుంది కదా, అది చిన్నది ఏం కాదు కదా ప్రాణి, మళ్ళీ బల్లి అనేది డేంజరస్ కదా, ఎందులోనన్నా పడితే ఎట్లా అని చెప్పేసి అదొక భయం అన్నమాట. యాక్చువల్గా జరిగేది ఏంటంటే మనకు బల్లి అంటే భయం, మనం అంటే బల్లికి భయం, అంతే, వేరే ఏం లేదు అక్కడ. అయినా కూడా ఆ టైంలో మనం భయపడుతూనే ఉంటాం. మా హస్బెండ్ అంటున్నాడు, అది నిన్ను చూసి భయపడుతుంది, దాన్ని చూసి నువ్వు భయపడుతున్నావు, అంతే ఏం లేదు అని చెప్పేసి. ఫస్ట్ అయితే పై సెల్ఫ్లల్లా అన్నీ సదిరేసిన, ఆ తర్వాత ఈ కింది కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే సర్దుతున్నాను. ఆ పరిస్థితి అయితే ఘోరంగా ఉంది ఆ రోజు. నేను రోడ్డు మీదకి వెళ్ళి కూడా చూసి వచ్చాను. ఊడ్చే వాళ్ళు ఉంటారు కదా లేడీస్, వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పేసి ఎవ్వరు కనిపించలేదు ఆ రోజు.
బల్లి ఇంత పని
చేస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. నేను మంచిగా స్నానం చేసి రెడీ అయ్యి హ్యాపీగా కూర్చున్నాను. ఇంకా దీనికోసమో స్టూల్ ఎక్కి చూస్తే ఆ పేపర్ల మీద కనబడింది అన్నమాట. ఇంకా నాకు ఒక్క నిమిషం కూడా ఊరుకోవాలనిపించలేదు. వెంటనే క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. ఆ హాయిగా రోజు పని ఏం లేదు, పని అంతా అయిపోయింది అనుకున్నాను. కానీ ఈ బల్లి చేసిన పెంటకి నా తల ప్రాణాలు తోకొచ్చాయి. ఇంకా బోళ్ళు కూడా అన్నీ తోమేశానండి, ప్లేట్ ర్యాక్లు అవి కూడా అన్నీ తోమేశాను. ఇంకా ఆ తర్వాత అయితే నీట్గా సదిరాను. ఒక పక్క ఎగ్స్ పెట్టి ఒక పక్క రైస్ అయితే పెట్టాను. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలు ఫాస్ట్గా వస్తారు అని చెప్పేసి. ఇప్పుడైతే మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అన్నీ తోముకున్న తర్వాత. ఇంక ఇప్పుడు వచ్చేసి కూరగాయలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకుని కడిగేసి ఆ క్లాత్లో వేసి ఫ్యాన్ గాలికి కొద్దిసేపు ఎండబెట్టాను అన్నమాట, ఆరబెట్టాను. ఇంకా ఆ తర్వాత టిష్యూ వేసి ఇంకా డబ్బాలో పోసుకోవడమే.
ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.